శంకరశాస్త్రి సంధ్యావందనం ముగించుకుని వచ్చి తన ఆసనంపై కూర్చున్నాడు. ఆయన్ని చూస్తూ సోమరాజు ఇలా అన్నాడు.
గురువుగారు, ఇప్పటి వరకు పంచారామాలలోని 4 క్షేత్రాలను గురించి వివరంగా చెప్పుకున్నాము. ఇక ఆఖరిది అయిన కుమారారామం గురించి వివరంగా చెప్తారా?
తప్పకుండా చెబుతాను సోమరాజు, సావధానంగా విను. ఈ కుమారారామం క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటలో ఉంది. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయాన్ని చాళుక్య వంశపు రాజైన భీముడు అనేవాడు క్రీస్తు శకం 892 922 సంవత్సరాల మధ్యకాలంలో నిర్మింపచేశాడని ఇక్కడ ఉన్న శిలాశాసనం ద్వారా తెలుస్తున్నది. పూర్వకాలంలో రాజులు ఏ మంచి పని చేసినా, అంటే గుడులు గోపురాలు నిర్మించినా, గ్రామాలు కట్టించినా ఆ ప్రాంగణంలో రాగిరేకుల మీద శాసనాలు చెక్కించి తాపడం చేయించేవారు. రాగిరేకులు ఎన్ని వందల సంవత్సరాలైనా తుప్పు పట్టవు, చెక్కు చెదరవు. చాళుక్యరాజైన భీముడిచే ప్రతిష్ఠించబడిన ఈశ్వరుడు కావడం వలన ఈ స్వామికి భీమేశ్వరుడన్న పేరు ప్రఖ్యాతమైంది. కానీ ఈ క్షేత్ర స్థల పురాణం మాత్రం వేరేగా ఉంది.
అనగానే సోమరాజు ఇలా అడిగాడు.
స్థలపురాణమేమని చెప్తున్నది గురువుగారు?
అది కూడా చెబుతాను విను సోమరాజు. పంచారామాలలో ఒకటి. ఇంతకు ముందు వరకు 4 ఆరామాల గురించి చెప్పుకున్నాం కదా. ఆత్మలింగాన్ని కుమారస్వామి ఛేదించగా అది 5 భాగాలు అయ్యి ఆ భాగాలు అక్కడక్కడా శివలింగాలుగా చెదిరిపడ్డాయని చెప్పుకున్నాం కదా. ఆత్మలింగాన్ని ఛేదించడంతో తారకాసురుడు మరణించడం కూడా జరిగింది. తారకాసురుడు మరణించిన అనంతరం కుమారస్వామి కైలాసానికి వెళ్ళి పరమశివుని ముందు నిలబడి వినయంగా ఇలా అన్నాడు.
తండ్రి, మీరు నాకు అప్పగించిన బాధ్యత నిర్వర్తించి పూర్తి చేశాను. నన్ను ఆశీర్వదించండి.
అనగానే పరమశివుడు కుమారస్వామి వంక చూస్తూ ఇలా అన్నాడు.
కుమారా, నీకో విషయం తెలుసునా? నీ సంభవం తారకాసురుని వధ కోసమే జరిగింది.
అనగానే కుమారస్వామి ఇలా అన్నాడు.
ఏమిటి తండ్రి మీరంటుంది? నాకు అర్థం కావడం లేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏమీ లేదు కుమారా. ఆ తారకాసురుడు నా వలన ఆత్మలింగాన్ని వరంగా పొంది దానిని కంఠమున మాలగా ధరించి వరగర్వంతోనూ బలగర్వంతోనూ ముల్లోకాలలో దేవమానవులను హింసించసాగాడు. అప్పుడు దేవతలంతా తమ తరపున ఇంద్రుణ్ణి నా వద్దకు పంపారు.
నా దగ్గరకు వచ్చిన ఇంద్రుడు నాతో ఇలా అన్నాడు.
పరమేశ్వర, నీ వద్ద నుండి ఆత్మలింగాన్ని పొందిన తారకుడు ముల్లోకాలను చాలా బాధిస్తున్నాడు. వాడి ఆగడాలను అంతమొందించే మార్గమే లేదా శివ?
అనగానే శివుడు ఇలా అన్నాడు.
ఇంద్ర, నేను వరంగా ఇచ్చిన ఆ ఆత్మలింగాన్ని ఛేదిస్తే తప్ప వాడికి మరణం లేదు. ఆ ఆత్మలింగాన్ని ఛేదించే శక్తి నాకు లేదు. దీనికి తరుణోపాయం ఆలోచించవలసిందే
అని అంటుండగా అక్కడికి వచ్చిన శ్రీమహావిష్ణువు శివుణ్ణి చూసి ఇలా అన్నాడు.
శివా, నీ వలన పుట్టిన కుమారుని వలన తారకాసురుని సంహారం జరుగుతుంది. నీకు సంభవించిన కుమారుడే వాడి పాలిట మృత్యువు. నా వలన కుమార సంభవమా? అది జరిగే పనేనా? శివా, నీవు అలానకు. అది సంభవమే. గిరిరాజపుత్రిక పార్వతి నీకోసం నిన్ను భర్తగా పొందాలని ఘోరమైన తపస్సు చేస్తున్నది. నీవామెను పరిణయమాడి లోక కళ్యాణార్థం కుమారుణ్ణి ప్రసాదించుము
అని మహావిష్ణువు ఇంద్రాది దేవతల విన్నపం వలన శివుడు గిరిరాజు పుత్రిక అయిన పార్వతీదేవిని పెండ్లాడాడు. వారిద్దరి కలయిక వలనే ఉద్భవించిన శివుని వీర్యమును అగ్నిహోత్రుడు కూడా భరించలేక ఒక రెల్లు దుబ్బలో విడిచిపెట్టెను. అది కొంతకాలమునకు పరిపక్వమై మార్గశీర్ష శుద్ధ షష్ఠినందు సూర్యోదయ కాలమున 6 ముఖములు, 12 చేతులు, సూర్యప్రకాశము, కిరీటములు, దివ్యాయుధములు, 6 ముఖముల నుండి ఓంకారయుక్తమైన వేదములు ఉచ్చరించుతూ జగదేక వీరుడైన కుమారస్వామి జన్మించెను. దేవతలు చాలా సంతోషించారు. పూలవర్షం కురిపించారు. బ్రహ్మ జాతక కర్మలను చేసి బాలునికి స్కందుడు అని నామకరణం చేశాడు. కుమారస్వామి నెమలిని తన వాహనంగా చేసుకొనెను. అప్పుడు శంకరుడు కైలాసమందు సభ తీర్చి కుమారస్వామిని తీసుకురమ్మని కబురు పంపెను. కుమారస్వామి కైలాసమునకు వచ్చి శివునికి నమస్కరించి ఇలా అన్నాడు.
తండ్రి, నన్ను పిలిపించిన కారణం?
అనగానే శివుడు విషయమంతా చెప్పాడు. కుమారస్వామి తారకాసురుణ్ణి తుదముట్టించి వచ్చాడు. అప్పుడు శివుడు కుమారస్వామితో ఇలా అన్నాడు.
కుమారా, నీ సంభవానికి గల పరమార్థాన్ని పూర్తి చేశావు. కాని నా ఆత్మలింగాన్ని ఛేదించడం వలన నీకు పాపం సంభవించింది.
మంచి కార్యము చేసిన నాకు పాపమా? ఏమిటి తండ్రి?
నీవు లోక కళ్యాణం కోసం సంహరించిన తారకాసురుడు నా పరమభక్తుడు. పైగా నువ్వు ఛేదించింది నా ఆత్మలింగాన్ని. అందువలన నువ్వు పాప పరిహారాన్ని చేసుకోక తప్పదు.
పరిహారం ఏమిటో మీరే సెలవీయండి తండ్రి.
నీవు ఛేదించిన ఆత్మలింగం ముక్కలలో ఒకదానిని ప్రతిష్ఠించి అభిషేకం చెయ్యి. అది నీ పేరున కుమారారామంగా కలియుగంలో ప్రసిద్ధి చెందుతుంది.
మీ ఆజ్ఞ తండ్రి.
అని భూలోకానికి కుమారస్వామి వచ్చి తాను ఛేదించిన ఆత్మలింగం ముక్కలలో ఆఖరిది అయిన శివలింగాన్ని ప్రతిష్ఠించి అభిషేకాదులు నిర్వహించి పాప పరిహారం చేసుకున్నాడు. స్థలపురాణం విన్న సోమరాజు శంకరశాస్త్రితో ఇలా అన్నాడు.
గురువుగారు, స్థల పురాణం, చరిత్ర చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా ఈ ఆలయాన్ని గురించిన విశేషాలు తెలియచేస్తారా?
తప్పకుండా నాయనా, విను. ఈ ఆలయం కూడా ద్రాక్షారామం భీమేశ్వరాలయాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయానికి నాలుగు వైపులా 4 ద్వితల మండపాలున్నాయి. 2 అంతస్తులు కలిగిన ఈ ఆలయంలో చతురస్రాకారంలో ఉన్న వేదిక మీద 9 అడుగులు ఎత్తు కలిగిన శివలింగం ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే, ఈ శివలింగం పెరిగి పెరిగి మొదటి అంతస్తును దాటి రెండో అంతస్తును చేరింది అని వయోవృద్ధులు చెబుతూ ఉంటారు. ఇక్కడ కూడా ద్రాక్షారామంలో వలనే శివుడికి రెండవ అంతస్తులోని pujalu అర్చనలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ద్రాక్షారామంలో లాగానే ద్వారం ముందు పెద్ద విభూతి డబ్బా ఉంటుంది. ఆ విభూతిని చూసుకుని దండాలు పెట్టి భక్తులు ఒంటి నిండా పూసుకుని హరహర మహాదేవ శంభో శంకర అంటూ పూనకాలతో ఆటలాడుతూ ఆ పరమశివునికి అభిషేకాలు చేస్తారు. 9 అడుగులు ఎత్తున్న ఈ శివలింగాన్ని చూడగానే ఇది కూడా ఏదో ఒక బౌద్ధ స్తూపంలోని ఆయక స్తంభం అనిపిస్తుంది. కానీ అది నిజం కాదు. ఇది ఖచ్చితంగా కుమారస్వామి చేత ప్రతిష్ఠించబడిన శివక్షేత్రమే. వేల సంవత్సరాలుగా కొంచెం కొంచెంగా ఎదిగి ఈనాటికి అంతెత్తయింది ఈ శివలింగం. ఇది నమ్మశక్యమే. యాగంటిలోని క్షేత్రంలోని శివుని ఎదురుగా ఉన్న బసవన్న అంటే నంది కొంచెం కొంచెంగా పెరిగి ఇప్పుడు మండపంలో భక్తులు ప్రదక్షిణాలు చెయ్యడానికి వీలు లేకుండా పెరిగాడు. కుమారారామ శివలింగం కూడా అలాగే పెరిగి పెద్దదయింది. ఈ ఆలయ శిఖరం ద్రావిడ శైలిని అనుసరించి ఉంటుంది. దేవాలయంలో ఉన్న స్తంభాలు మలి కాకతీయుల నాటి శిల్పకళతో కన్నుల పండుగగా కనిపిస్తూ ఉంటుంది. ఈ స్తంభాల మీద ఉన్నటువంటి క్రీస్తు శకం 1340, 1466, 1418, 1564 సంవత్సరాల నాటి శాసనాలు మనకు ఆనాటి విశేషాలను తెలియపరుస్తూ ఉంటాయి.
గురువుగారు, ఈ ఆలయంలోని విశేషాలు ఇంకా ఏమైనా ఉంటే తెలియచేయండి.
అయితే విను సోమరాజు, ఈ ఆలయం తూర్పు ముఖంగా ఉంది. సువిశాలమైన ఆవరణ, ఆ ఆవరణ చుట్టూ ఎత్తైన ప్రాకారం. ఆ ప్రాకారం ముఖద్వారానికి దగ్గరగా చాలా పురాతనమైన సరస్సు, వెనుక భాగాన చాలా పెద్ద రాతి స్తంభం ఆలయ గంభీరత్వాన్ని మరింత పెంచుతాయి. ఈ ఆలయం గర్భగృహం, అంతరాలయం, మండపం అనే మూడు భాగాలు కలిగి ఉన్నది. దానిలో గర్భగృహంలో భీమేశ్వరుడు, ఆయన దేవేరి అయిన బాలాత్రిపుర సుందరి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వాయవ్యముఖంగా 75 స్తంభాలు కలిగిన పెద్ద మండపం, ముఖద్వారానికి దక్షిణంగా ఒక పురాతన కట్టడం కనిపిస్తూ కాల పరిణామంలో వచ్చిన మార్పుల గురించి మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఇక్కడ భీమేశ్వరునికి నిత్యము అర్చనలతో పాటు ప్రత్యేక pujalu, ఇతర ఉత్సవాలు అన్నీ జరుగుతాయి. ముఖ్యంగా కార్తీక మాసంలోనూ శివరాత్రి పర్వదినాన భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు, అర్చనలతో పాటు జాగరణలు కూడా చేస్తారు. శివరాత్రికి స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే బాలా త్రిపుర సుందరి అమ్మవారికి దేవీ నవరాత్ర మహోత్సవాలు, ప్రత్యేక కుంకుమ pujalu ఘనంగా ఇక్కడ జరుగుతాయి. నిత్యము భక్తులతో ఈ క్షేత్రం ఎంతో కళకళలాడుతూ వైభవోపేతంగా ఉంటుంది.
సోమరాజు, ఇది పంచారామాలలో ఆఖరిదైన చివరిదైన కుమారారామం విశేషాలు.
గురువుగారు, మీ నోటి వెంట పంచారామాల చరిత్ర పురాణం విన్నందుకు ధన్యుణ్ణి. తప్పక కుటుంబ సమేతంగా పంచారామాలను దర్శించి పునీతుణ్ణి అవుతాను. నన్ను ఆశీర్వదించండి.
ఇష్టదైవం దర్శన ప్రాప్తిరస్తు. శుభం భూయాత్ నాయనా.
మిత్రులారా, మీరు కూడా తప్పకుండా పంచారామాలను దర్శించి ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులు కండి. ఆ స్వామి అనుగ్రహం పొందండి. మరిన్ని క్షేత్రాల చరిత్ర, స్థల పురాణాలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ శుభం కలుగుగాక. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.